శ్రీశైలంలో కార్తీక మాసం సందర్భంగా దేవస్థానంచైర్మన్ పోతుగుంట రమేష్ నాయుడుఈవో శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కోటి దీపోత్సవం వైభవంగా నిర్వహించారు. ప్రధాన ఆలయం ముందు భాగంలో గల గంగాధర మండపం వద్ద కైలాసం నమూనాతో ప్రత్యేక వేదిక ఏర్పాటు చేసి ముందుగా వేదికపై శ్రీ స్వామి అమ్మవార్లను ఉత్సవ మూర్తులను ఆసీనులను చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి కర్పూర హారతులు ఇచ్చారు. అనంతరం ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ రమేష్ నాయుడు, సభ్యులు దేవకి వెంకటేశ్వర్లు, ఈవో శ్రీనివాసరావు, అర్చకులు వేద పండితులు జ్యోతి ప్రజ్వలన చేసి కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. గంగాధర మండపం నుంచి నంది మండపం వరకు దేవస్థానం కార్తీక దీపం ఏర్పాటు చేసి సుమారు మూడు వేల మంది భక్తులు, మహిళలకు కోటి దీపోత్సవంలో పాల్గొనేందుకు దేవస్థానం అవకాశం కల్పించింది. కోటి దీపోత్సవం చూసేందుకు వచ్చిన స్థానికులు, భక్తులతో ఆలయం పూరవీధులన్నీ కిక్కిరిసిపోయాయి. ఒక్కసారిగా శివనామ స్మరణతో శ్రీశైలం మల్లన్న క్షేత్రం మారుమోగింది. అయితే శ్రీశైలం చరిత్రలోని మొట్టమొదటిసారిగా కోటి దీపోత్సవం నిర్వహించడంతో వేలాది మంది భక్తులు కోటి దీపోత్సవం తిలకించేందుకు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కళాకారుల కళా నృత్యాలు, ప్రముఖుల ప్రవచనాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
ఉన్నది. ముసలితనం వచ్చాక అంత వయసు అప్పుడు చేద్దాంలే అంటే ఏమీ చేయలేదు. ఇప్పుడు చేస్తే చెయ్యడమే చేసినట్లు, తర్వాత ఏమీ చేయలేదు. అందువల్ల అరవై ఏళ్ళు వచ్చాక మనం వైరాగ్యం సంపాదించుకుందామంటే.